నమస్తే Ragachandra ఛానల్ అండి. ఈరోజు ఆదివారం కదా, ఇంకా ఆదివారం అంటే నాన్ వెజ్ స్పెషలే. ఇంకా ఒకేసారి ప్రతి వారానికి సరిపడే మటన్కి చికెన్కి మసాలా పొడి తయారు చేసుకుంటానండి. దానికి కావాల్సింది ఏమి, ఇదిగోండి లవంగాలు, చెక్క, నాలుగు చెక్క, ఇవి వేసి వేయించి రోస్ట్ చేసి పెట్టుకోవాలండి. అది బాగా దూరగా వేయించి బాగా చక్కగా వేయించి పెట్టి పౌడర్ చేసి పెట్టుకున్నాం అనుకోండి. ఎక్కువ చేయకూడదు, మళ్ళీ స్మెల్ పోతుంది. ఒక వారం పది రోజులు అంతే ఒక దాంట్లో అట్నే పెట్టుకుంటే చక్కగా వేయించుకోవాలి. హెచ్చి పచ్చిగా వేయించకూడదు, బాగా రోస్ట్ అవ్వాలి. ఇవన్నీ తయారు చేసి పెట్టుకొని తర్వాత ఈరోజు చికెన్ బిర్యానీ చేద్దాం. కానీ ఇదిగోండి ఇట్లా రోస్ట్ అయిపోయింది బాగా. ఒక ప్లేట్లో వేసుకొని చల్లార్చినాక మిక్సీకి కొట్టి పెట్టుకోవాలి. దీంట్లోనే సోంపు వేసుకోవాలి కొద్దిగా. ఇదిగోండి సోంపు
దాని మీద పెట్టండి అత్తమ్మ దగ్గరికి.
ఆన్ చేసిన సోంపు పక్కన పెట్టి అది దానిపైన పెట్టి ఆన్లో ఉంది. ఇదిగోండి ఇప్పుడు బిర్యానీ మసాలా తయారు చేసి పెట్టుకున్నాం. యాక్చువల్గా బిర్యానీకి అన్ని పౌడర్లు వేసేస్తాం. మా అబ్బాయికి అయితే ఏవి నోట్లో తగలకూడదు. ఇదిగోండి ఒక ఏడెనిమిది లవంగ మొగ్గలు, మరి ఇది ఇది ఇదండి మా మనం ఏమేమి కావాలనో చూడండి.
నువ్వు ఆన్ చేయమన్నప్పుడు
బిర్యానీకి పొడి చేసి పెట్టుకునేస్తాను నేను. ధనియాలు, లవంగాలు, అనాస పువ్వు, జాపత్రి, మరాఠీ మొగ్గ, ఒక మూడు యాలకులు,
మిరియాలు.
ఇది చె లవంగాలు అండి.
ఉమ్.
ఇదిగోండి చెక్క. ఇవన్నీ వేసి ఏం చేసుకోవాలి. బిర్యానీ మసాలా ఇది ఇంతకుముందు మటన్కి మామూలుగా అయితే బిర్యానీ తిరగవాత వేసేటప్పుడు ఇవన్నీ వేస్తారండి. కొందరికి చిన్నపిల్లలు తినేటప్పుడు చిన్న పిల్లకాయలు తింటారు, కొందరికి నోటి కింద ఈ మసాలా దినుసులు పడతా అంటే నచ్చదు. ఇంత ఇంత రేట్లు పెట్టి మసాలా దినుసులు కొని తిరగబాతలో వేసి పడేయాలా వేస్ట్. అవన్నీ మా అబ్బాయికి అయితే ఇవి అసలు పంటి కింద పడకూడదు. అందుకని నేను పొడి చేసి పెట్టుకొని ఆ పొడి వాడతానండి. అప్పుడు ఏ ఊరు పంటి కింద పడదు, ఆ ఫ్లేవర్ బిర్యానీకి ఫ్లేవర్ వస్తుంటుంది, బాగుంటుంది అది. అందువల్ల అన్నీ ఇట్లా ఏం చేసి పొడి కొట్టేసుకుంటాను. ఇంకా రాతి పువ్వు దొరకలేదు, రాతి పువ్వు వేయండి బాగుంటుంది. దీంట్లో కొంచెము సోంపు వేయాలి, లాస్ట్న వేస్తాను, ఎందుకంటే అది మాడిపోతుంది. నాలుగు మిరియాలు, ఎక్కువ మిరియాలు వేయకూడదు, ఘాటు ఎక్కువ అయిపోతుంది అందుకు. కాబట్టి మిరియాలు అవి అంతా లాస్ట్న కొద్ది కొద్ది వేసుకోవాలి.
ఆపేదా? ఆ?
ఇప్పుడు నేను చెప్తాను కదా, అప్పుడు వేసుకున్నాను. సోంపు ఎక్కడ చూపి అంట. ఇదిగోండి సోంపు. తర్వాత జాపత్రి, జాజికాయ, జాపత్రి వేసేసినాను కదా, ఇంకా జాజికాయ, జాజికాయ కూడా మంచి వాసన వస్తుందండి. ఇదిగోండి ఈ జాజికాయ. ఇవన్నీ పొడి కొట్టి పెట్టుకుని అవన్నీ బాగా చల్లారిన తర్వాత మిక్సీకి వేసేసుకోవాలి. ఈ వీడియో నచ్చితే మీరు ముందు సబ్స్క్రైబ్ చేయండి, అలాగే షేర్ చేయండి, లైక్ కూడా ఇవ్వండి. చక్కగా దాన్ని మీరు మటన్ మసాలా, మటన్ కానీ చికెన్ కానీ వేసే మసాలా నేను కొననండి, ఇంట్లోనే తయారు చేసుకొని పెట్టుకుంటాను. ఇది బిర్యానీకి తయారు చేసిన మసాలా, ఫస్ట్ వేయించి చూపించినాను కదా అది. ఇది ఒక వారం రోజులు లేదా పది రోజులు మళ్ళా ఫ్రెష్గా మళ్ళీ.